Welcome to Jana News. నేను మీ రచిత.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా డీసీసీ అధికార ప్రతినిధి బొంగు వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో వనస్థలిపురంలోని గణేష్ టెంపుల్లో ఈ రోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రజలంతా సంతోషంగా ఉన్నారని, ప్రభుత్వ పథకాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రజలకు చేరుతున్నాయని అన్నారు. ఎల్బీ నగర్ నియోజకవర్గంలో టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి సమస్యలను పరిష్కరిస్తున్నారని తెలిపారు. త్వరలో జరగబోయే మంత్రివర్గ విస్తరణలో తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన మధు యాష్కికి అవకాశం కల్పించాలని కోరారు. రాజకీయ లబ్ధి కొరకు పార్టీలు మారిన వారికి పదవులు ఇస్తున్నారని, కానీ పార్టీని నమ్ముకున్న వారిని పార్టీ అధిష్టానం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మధు యాష్కికి మంత్రి పదవి ఇవ్వకుంటే వేలాది మందితో గాంధీ భవన్ ను ముట్టడిస్తామని తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఎల్బీనగర్ నియోజకవర్గంలోని వనస్థలిపురం డివిజన్ పరిధిలో ఉన్నటువంటి గణేష్ టెంపుల్లో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి గారి సంవత్సర కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. రైతులకు పక్షాన నిలబడేటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డిది. గత బీఆర్ఎస్ పాలనలో రైతుల పక్షాన నిలబడకుండా మోసం చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్ గౌడ్ గారి గౌడ్ గారికి క్యాబినెట్ విస్తరణలో మంత్రి పదవి ఖచ్చితంగా ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ఎందరో మంది పార్టీలు మారి వాళ్ళ పదవుల కోసం కక్కుర్తుపడి ఎలా ఎమ్మెల్యేలు గెలవగానే మంత్రి పదవులు ఆశిస్తూ ఉన్నారు. ఒక ఆయన హోమ్ మినిస్టర్ కావాలంటున్నాడు, ఇంకో ఆయన మంత్రి కావాలంటా ఉన్నాడు. వాళ్ళు పార్టీలు మారి పార్టీ జెండాలు మారి పూటకు పార్టీలు మారేటువంటి వాళ్లకు ఇలా రాష్ట్ర క్యాబినెట్లో సముచిత నాణ్యత కల్పించారు. ఇలా రెండో దఫా క్యాబినెట్ విస్తరణలో ఖచ్చితంగా సోనియా గాంధీకి విధేయుడు, రాహుల్ గాంధీ అనుచరుడు, ఏ తన జీవితమే కాంగ్రెస్ పార్టీకి అంకితం చేసేటువంటి నాయకుడు, నికాసైన నాయకుడు, నిస్వార్థం లేని నాయకుడు, మచ్చలేని నాయకుడు, అవినీతిని ప్రోత్సహించని నాయకుడు మధు యాష్కి గౌడ్ గారు. ఆయనకు ఖచ్చితంగా క్యాబినెట్ విస్తరణలో మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎలా ఎలా అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారే పార్టీలు మారిన వాళ్ళు, మేము సీనియర్లం అంటా ఉన్నారు. మరి మీరు ఎక్కడి నుంచి ఏ పార్టీ నుంచి వచ్చారో మాకు తెలియదా? మీ జెండాలు తెలియదా? మీరు పూటకో రంగులు మారుస్తూ ఉన్నారు. మీ మీ యొక్క రాజకీయ చరిత్ర మాకు తెలియదా? నేను నేను ఇక హెచ్చరిస్తా ఉన్నాను ప్రెస్ముఖంగా. ఎల్బీనగర్ నియోజకవర్గంలో ప్రజలకందరికీ అందుబాటులో వండుకుంటూ ప్రజాపాలన దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఏ కార్యక్రమం ఇస్తే ఆ కార్యక్రమానికి ప్రజల్లో తీసుకువెళ్తున్నటువంటి నాయకుడు మధు యాష్కి గౌడ్ గారు. ఆయనకు అన్యాయం జరిగితే ఆయనకు అన్యాయం జరిగితే డీసీసీ అధికార ప్రతినిధిగా ఊరుకునే ప్రసక్తి లేదు. అవసరం అంటుకుంటే అవసరం అనుకుంటే గాంధీ భవన్ ముట్టడిస్తా అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నారు. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం, గెలుపు ఓటములు అనేది సహజం. గెలుపు ఓటములను చూసుకోకుండా పార్టీలు మారిన వారికి ఇలా ప్రభుత్వం విప్పులు ఇచ్చారు, పార్టీలు మారిన వారికి ఎమ్మెల్సీలు ఇచ్చారు, పార్టీ మారిన వారికి ఎంపీలు ఇచ్చారు, ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. మరి మధుయాష్కీ గౌడ్ గారికి ఏం పాపం చేశాడు? మధుయాష్కీ గౌడ్ గారికి ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు ఒక డీసీసీ అధికార ప్రతినిధిగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంటూ, అదేవిధంగా గాంధీ భవన్లో ఉన్నటువంటి పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా మీకు కూడా దండం పెడతా ఉంటాను. సీనియర్ నాయకుడు మధుయాష్కీ గౌడ్ గారు, ఆయనకు న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.